Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. తద్వారా మీకు వీడియోస్ కోసం ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేకుండా ఇన్ఫర్మేషన్ అనేది మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైన త్వరగా మీ బంధుమిత్రులు కానీ మీ శ్రేయాభిలాషులు కానీ అందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టబోతున్న వాటిలో పెన్షన్కు సంబంధించి పెరిగిన పెన్షన్లు ఏదైతే ఉన్నాయో అది మొదటిగా విడతలో ఉంది. దీనికి సంబంధించిన తాజా సమాచారం కోసం ఈ యొక్క వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఈ నెల పది నుండి పెరిగిన పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు వీరికి డబుల్ పెన్షన్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గత బీఆర్ఎస్ హయాంలో ఆసరా పెన్షన్లు అనేటివి సజావుగా అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగానైతే శాలరీస్ పడుతున్నాయో పెన్షనర్లకు కూడా రాత్రి పన్నెండు గంటలకు ఆసరా పెన్షన్ అనేటివి పడడం జరిగింది. అప్పుడు రెండు వేల రూపాయలు అదేవిధంగా మూడు వేల రూపాయలు ఆసరా పెన్షన్లుగా ఉండేది. కానీ గత కాలంలో ఏదైతే డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక ఆరు గ్యారంటీలతో ఎన్నికల హయాంలో ఎన్నికలకు రావడం జరిగింది. ఈ ఆరు గ్యారంటీలో చూసుకున్నట్లయితే ఒకటి పెన్షన్ సంబంధించి కూడా చాలా వరకు కూడా పెంచుతామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఆ పెరిగిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకు, ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులకు అయితే పెన్షన్ అయితే ఇస్తామని అయితే అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగానే దాదాపు డిసెంబర్ నుంచి చూసుకున్నట్లయితే ఈ నెల జూన్ వరకు కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్లపై ప్రస్తుతానికి ఎటువంటి స్పష్టత అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. మొన్న జరిగిన జూన్ రెండవ తారీఖును తెలంగాణలో ఏర్పడిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో ఆ రోజున కనీసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారేమో, మరి పెన్షన్ అనేది ఇవి ఎప్పుడైనా రిలీజ్ చేస్తారేమో అని చాలామంది పెన్షన్ వాహులు వేచి చూస్తున్న తరుణంలో కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వీటిపై ఎటువంటి స్పష్టత అయితే ఇవ్వలేదు. కానీ మొన్న జరిగిన జూన్ తారీఖు జూన్ ఐదవ తారీఖు క్యాబినెట్ భేటీలో పెన్షన్పై కూడా చర్చిస్తామని కూడా హామీ ఇవ్వలేదు. కాబట్టి పెన్షనర్లలో దాదాపు తీవ్ర వ్యతిరేకత వస్తున్న తరుణంలో ఈరోజు వీటిపై కూడా ఒక స్పష్టత అయితే రావడం జరిగింది. ఈరోజు అయితే ఈ నెల పదవ తారీఖు నుండి ఎవరైతే పెరిగిన పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి విడతల వారీగా అందరికీ అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులకు రిలీజ్ చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ డిస్టిక్ పరంగా ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, అదేవిధంగా గత కాలంలో ప్రజాపాలనలో ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకునే వారికి అన్ని అన్ని అర్హతలను పరిగణనలోకి తీసుకొని అర్హులకు మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వాలని కూడా పేర్కొనడం జరిగింది. అయితే కొందరికి డబుల్ పెన్షన్ అయితే ఇచ్చే ఆలోచన ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. వాటిని ఒకసారి పరిశీలించినట్లయితే డబుల్ పెన్షన్ సంబంధించి అయితే పెన్షన్ సంబంధించి చాలా వరకు గత కాలంలో ఒకరి చాలామందికి అందరు పెన్షన్లు పడినాయి. ఒకటి ఇద్దరికి మాత్రం కొన్ని పెన్షన్లు అయితే ఎవరైతే పడలేదో వారికి రెండు నెలల పెన్షన్లు అనేది విడుదల చేస్తామని కూడా వీటి ద్వారానైతే సమాచారం. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి కూడా వీటికి ఏజ్ లిమిట్ కూడా ప్రభుత్వం అయితే పెంచడానికి అవకాశం అయితే ఉంది. అదే గతంలో చూసుకున్నైతే ఒక యాభై ఐదు లేదా యాభై ఆరు సంవత్సరాలకైతే ఆసరా పింఛన్లు ఇవ్వడం జరిగింది. వీటిని మరి రెండు సంవత్సరాలకు తగ్గించి యాభై మూడు లేదా యాభై నాలుగు సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో వితంతు పెన్షన్ సంబంధించి కూడా స్పౌజ్ పెన్షన్ ఏదైతే ఉందో స్పౌజ్ పెన్షన్ కింద భర్త చనిపోతే భార్యకు నాలుగు వేల పదహారు రూపాయలు లేదా ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ కూడా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే స్పౌజ్ పెన్షన్ కింద దాదాపు ఏడు వందల యాభై కోట్ల బడ్జెట్ అనేది కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. దీనిని దృష్టిలో ఉంచుకొని పెన్షనర్లు చాలా ఆనందంతో ఈ యొక్క పెన్షన్ అనేది కనీసం ఈ పదవ తారీఖునైనా రిలీజ్ చేస్తారేమో అని వేచి చూస్తున్నారు. వీటిపై ఎటువంటి స్పష్టత వచ్చినా కూడా ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిన వెంబడే మీకైతే వీడియో అనేది అప్డేట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ గంటను ఆన్లో పెట్టుకోండి. తెలంగాణలో మరొక పథకం సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల కోసం వేచి చూస్తున్న వారు L one L two category కింద చాలా వరకు అయితే డెబ్బై రెండు వేల ఇండ్లు అయితే మంజూరైన అయినాయని ప్రాథమిక సమాచారం. ఈ డెబ్బై రెండు వేల ఇండ్లలో నియోజకవర్గానికి చొప్పున మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. ఈ మూడు వేల ఐదు వే మూడు వేల ఐదు వందల ఇండ్లలో దాదాపు ప్రతి సోమవారం ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయలను వారికి అందజేసే దిశగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే మీడియా సమావేశంలో పేర్కొనడం జరిగింది. ఇక ఎల్ టూ, ఎల్ త్రీ అదేవిధంగా ఎల్ ఫోర్ కేటగిరీ కింద ఎవరైతే అప్లికేషన్స్ ఉన్నాయో వారికి కేసీఆర్ కేసీఆర్ హయాంలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో ఈ డబుల్ బెడ్రూమ్లను ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. దాదాపుగా మొన్న జరిగిన ఖమ్మం సభలో దాదాపు చాలామంది కూడా దాదాపు డెబ్బై రెండు మందికి ఇండ్ల పట్టాలు కూడా ఇచ్చామని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే మీడియా సమావేశంలో పత్రికా సమావేశంలో తెలపడం జరిగింది. అదేవిధంగా మహాలక్ష్మికి సంబంధించి కూడా చాలా వరకు వేచి చూస్తున్నారు. ఎందుకంటే మేనిఫెస్టోలో ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున జనవందనం రోజు ఆగస్టు పదిహేను తారీఖు నుండి అమలు అయ్యే దిశగా ఆలోచన చేస్తానని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా రానున్న రోజులలో ఆరు గ్యారంటీలను సజావుగా నెరవేర్చే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తోంది. ఇప్పుడున్న కాలంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వీటిపై చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి సమాచారం కోసం ప్రతి ఒక్కరు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డౌట్లు కూడా క్లారిఫై చేసే దిశగా మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. ఒకవేళ మీకు పెన్షన్ సంబంధించి కూడా పడ్డా కూడా మీ యొక్క డిస్టిక్, అదేవిధంగా మీకు ఏ పెన్షన్ పడ్డాయి ఇవన్నీ కూడా మెన్షన్ చేయండి. మెన్షన్ చేయడం వలన ఎంతవరకు ఏ జిల్లాల వరకు పడలేదో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా క్యాబినెట్ భేటీలో చూసుకున్నట్టయితే వారి యొక్క యాభై డిమాండ్స్ గాను వారు ప్రభుత్వం అయితే అంగీకారం కుదిరింది. దాదాపు ఒక డిఏను విడుదల చేస్తామని, మరో ఆరు నెలల్లో మరొక డిఏను విడుదల చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, కేశ కె కేశవరావు గారు, ఇతర ఐఏఎస్ అధికారులకైతే నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకున్న దానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ధరణి ప్లేస్లో భూభారతి అనేది కొత్త యాక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. భూభారతి కింద ఎవరైనా భూ సమస్యలు ఉంటే నేరుగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు అనేది ప్రభుత్వం అయితే కల్పించబడుతుంది. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం సంబంధించి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారికి మొదటి విడత కింద యాభై వేలు, అదేవిధంగా లక్ష రూపాయలు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారికి ఇచ్చిన తర్వాత మూడు లక్షలు, అదేవిధంగా నాలుగు లక్షల రూపాయలు ఎవరైతే ఉన్నారో వారికి తర్వాత ఇచ్చే ఆలోచన ప్రభుత్వం మీద ఆలోచన చేస్తుంది. ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి కూడా ఎన్నో ప్రశ్నలు అయితే ప్రభుత్వం అయితే లేవనెత్తింది. ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, లేకపోతే IT కట్టేవారైనా, లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి అప్లై చేసుకున్నారైతే ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయి. మరి దీని ఉద్దేశం ఏంటిదంటే మరి ప్రభుత్వం అయితే మరి ఇవి పోస్ట్పోన్ చేసే దిశగా మరి ఆలోచన చేస్తుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా తెలంగాణలో రానున్న రోజులలో గొప్ప శుభవార్తలు, గొప్ప గొప్ప సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టబోతున్నాయని మనం వీడియో వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు తాజా సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆల్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank to all.